పెన్షన్లను ఆపేసింది తెలుగుదేశం ప్రభుత్వం, మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కాదని సీఎం జగన్మోహన్ రెడ్డి, వైసీపీ ప్రభుత్వమేనని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ కుమార్తె షరణి తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె నెల్లూరు నగరం నియోజకవర్గంలోని పదో డివిజన్ పిండిమిల్ సెంటర్, ఉస్మాన్ సాహెబ్ మెయిన్ రోడ్ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ముందుగా షరణికి డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. డివిజన్లోని ఇంటింటికెళ్లి నెల్లూరు నగరంలో నారాయణ చేసిన అభివృద్ధిని వివరించారు. అలాగే పెన్షన్లను ఆపేసింది టీడీపీ కాదని వైసీపీయేనని వారికి తెలియజేశారు. అనంతరం షరణి మీడియాతో మాట్లాడారు.
మేడం గారు, కిరణ్ గారు,
తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేసి మా నాన్నగారిని గెలిపి మా నాన్నగారిని విజయాన్ని
డ్రైన్ సమస్య శాశ్వతంగా ఉండకూడదనే నారాయణ సార్ మినిస్టర్గా ఉన్నప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొచ్చారు. అక్కడ కనపడుతుంది కదా మీకు మ్యాన్ హోల్. ఆ మ్యాన్ హోల్ ఏంటంటే మన చుట్టుపక్కల నాలుగైదు ఇళ్ళకి కలిపి పైప్ లైన్స్ అంతా దాని కనెక్షన్స్ పోతాయి. సార్ నైంటీ పర్సెంట్ ఫినిష్ చేశారు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఆ టెన్ పర్సెంట్ చేస్తే సార్కి మంచి పేరు వస్తుందని చెప్పి చేయకుండా ఆపారు. నారాయణ గారిని ఎమ్మెల్యేగా చేసుకుందాం, మంత్రి కూడా అవుతారు, గవర్నమెంట్ వస్తుంది, ఖచ్చితంగా ఫినిష్ చేసి మన మన ఇంటి సందులో చెప్తాం.
ఇవన్నీ పనులు అయిపోతాయండి.
ఏంటమ్మా ఏం కావాలి? ఏం కావాలి మాట్లాడతాను సార్, రేపు ఎల్లుండి వస్తారు, మాట్లాడితే ఓకే.
ఇంతకుముందన్నా పోతుండేవి. ఇప్పుడు ఇదిగో వీళ్ళు ఇది పూర్తి చేసిన తర్వాత అసలు నీళ్ళే పోవు.
ఎంత కష్టంగా ఉందో అర్థమవుతుంది. మీరు కూడా ఖచ్చితంగా సైకిల్ గుర్తు కొట్టేసి మా నాన్నగారిని విద్యార్థిని గెలిపి.
Very good.
పేరు షర్ని పొంగూరు. నేను మాజీ మంత్రి నారాయణ గారి కుమార్తెనండి. ఈరోజు టెన్త్ డివిజన్లో నేను కృష్ణమందిరం వీధి దగ్గర campaigning, door to door campaigning చేస్తున్నానండి. ఇక్కడ పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయండి. ప్రజలు నిజంగా చాలా అంటే చాలా కష్టాలు అనుభవిస్తున్నారు. ఇక్కడ మెయిన్ సమస్య డ్రైనేజ్ సిస్టమ్. డ్రైనేజెస్ చాలా చండాలంగా ఉన్నాయండి. చాలా మురికి, కంపు, చెత్త చెత్త పేరుకుపోయింది అక్కడ మీరు చూసేటట్టయితే. అసలు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయండి? ఎండ్ టు ఎండ్ రోడ్స్ చాలా బాగా చేశారు. ప్రతి ఒక్కరూ నడవడానికి కంఫర్టబుల్గా చేశారు. కానీ ఇక్కడ చూడండి ఈరోజు వీధులు ఎలా ఉన్నాయో, అసలు నడవలేని పరిస్థితి. గడప దగ్గర నిలబడితే డ్రైనేజ్ కంపు మొత్తం వచ్చేస్తుంది, నీరు వచ్చేస్తుంది. కొన్ని ఇంట్లకి గడపే లేదు. ఎలా ఎలా దాటుతారండి అసలు? చాలా అంటే చాలా కష్టంగా ఉందండి. ఇది ఒకటే కాదండి, మీరు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు తీసుకుంటే అభివృద్ధి చాలా అంటే చాలా బాగా టీడీపీ ప్రభుత్వం చేశారు, నారాయణ గారు చేశారు. ఆ అభివృద్ధి అంతా ఇప్పుడు ఏమైపోయింది? వైసీపీ వాళ్ళు ఒక నిందేస్తున్నారండి టీడీపీ పైన, పెన్షన్ కేవలం టీడీపీ ప్రభుత్వం చెప్పడం వల్లే ఆపేశాము అని. కానీ మీ అందరు తెలుసుకోవాల్సింది ఏంటంటే అది ఎంతవరకు నిజం.
ఎవరూ ఆపమని చెప్పలేదండి. నిజంగా వైసీపీ వాళ్ళు పెన్షన్ ఇవ్వాలంటే సెక్రటేరియట్స్ ఉన్నాయి అండ్ స్టాఫ్ ఉన్నారు, స్టాఫ్ ద్వారా పెన్షన్ ఇప్పించవచ్చు, డిస్ట్రిబ్యూట్ చేయించవచ్చు. కానీ ఈరోజు పెన్షన్ ఆపేశారు, అది టీడీపీ ప్రభుత్వం వల్లే ఆపేశారు అని చెప్తున్నారు. డెఫినెట్గా వైసీపీ దగ్గర డబ్బు లేదండి, నిధులు లేవు కాబట్టి అక్కడ పెన్షన్ రావట్లేదు. అండ్ చంద్రబాబు నాయుడు గారు హండ్రెడ్ పర్సెంట్ చెప్పారు, టీడీపీ గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా ఫస్ట్ కల్లా ప్రతి ఒక్క నెల ఫస్ట్ కల్లా హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ వస్తుందని చెప్పారు. అండ్ మీ అందరికీ కూడా తెలుసు, మీరు ఓటేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించుకొని మరీ ఓటేయండి. ప్రతి ఒక్కరికి కావాల్సింది ఒక మంచి ఇల్లు అండి ఉండడానికి. అది నిరుపేద ప్రజల నుంచి ఎవరన్నా తీసుకోండి. అండ్ దోమల లేని నగరం. కానీ ఈరోజు నెల్లూరు తీసుకుంటే చాలా అంటే చాలా దోమలు ఉన్నాయి, ప్రతి దగ్గర దోమలు ఉన్నాయి. దానికోసం నారాయణ గారు ఒక సొల్యూషన్ వెతికారండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్. అది నైంటీ పర్సెంట్ పూర్తయిపోయింది. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు నైంటీ పర్సెంట్ చేశారు. దానికి two thousand two hundred five hundred crores పెట్టారు. కానీ ఇప్పుడు ఏమైపోయింది, అది అది అక్కడే ఆగిపోయింది. వైసీపీ ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వానికి పేరు వస్తుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అయిపోయింది, గృహ నిర్మాణం కూడా కట్టారు, గ్రనైట్తో కట్టారండి ఇల్లు, టిడ్కో ఇల్లు. దేశ విదేశాలకు వెళ్ళి నారా చంద్రబాబు నాయుడు గారు, నారాయణ గారు తిరిగి వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే అన్నారండి, నారాయణ నువ్వేం చేస్తావో తెలీదు, హండ్రెడ్ పర్సెంట్ పేద ప్రజల నుంచి ప్రతి ఒక్కరూ చాలా బాగా ఉండాలి, సంతోషంగా ఉండాలి వాళ్ళ భర్తతో వాళ్ళ పిల్లలతో, అలాంటి ఇల్లు కట్టు అని. సో అలాంటి ఇల్లే కట్టారు. కానీ ఆ ఇల్లు ఇప్పుడు ఏమైపోయాయి, మూల పడున్నాయండి. అందరికీ భోజనం పెట్టే అన్న క్యాంటీన్స్ ఇప్పుడు ఏమైపోయాయి, ఏసీ షెల్టర్ బస్ స్టాప్స్ ఇచ్చారు, అవేమైపోయాయి, పబ్లిక్ టాయిలెట్స్ చాలా బాగా చేసి ఇచ్చారు, అవేమైపోయాయి. ఇలా ప్రశ్నించుకుంటూ పోతే చాలా అంటే చాలా ఉన్నాయండి. పెన్షన్ పెంచేస్తున్నారు, ఇప్పుడైతే పెన్షనే ఆపేశారు, అది టీడీపీ గవర్నమెంట్ ఆపమంది అని చెప్పారు. నిజంగా నిధులుంటే ఎలా అన్నా డిస్ట్రిబ్యూట్ చేయొచ్చండి. మీరు ఒక్కసారి మే థర్టీన్త్ ఎలక్షన్స్ వస్తున్నాయండి, మీ చేతుల్లో ఉంది. నిజంగా మీకు నెల్లూరు ఒక స్మార్ట్ సిటీగా అభివృద్ధి చెందాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ గవర్నమెంట్ కోటేయండి, నారాయణ గారికి ఓటేయండి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి, ఎంపీగా పీపీఆర్ గారికి ఓటేస్తారనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ నెల్లూరు సిటీ నుంచి ఓటేస్తేనే నారాయణ గారు గెలుస్తారండి, టీడీపీ ప్రభుత్వం గెలుస్తుంది. ఓటేయండి, మనందరం కలిసి డెఫినెట్గా నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా రూపొందిద్దాం.